మర్యాద రామన్ రాజమౌళి గారి హౌ డి యూ గెట్ ది ఆపర్చునిటీ అంటే ఇంతమంది అమ్మలు ఉన్నారు చుట్టూ ఎక్స్పీరియన్స్ మీ క్యారెక్టర్ లో సెట్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా మంది సో మీరు ఎలా వచ్చింది అసలు నాకు తెలియదు అండి అప్పటి వరకు నేను ఒక దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మూవీస్ చేసుకుంటాను అంతే వేదం చేశాను వేదంలో వేదంలో కూడా ఐ వాస్ లుకింగ్ వెరీ మాడ్ మంచు మనోజ్ మదర్ అందులో ఒక ఆర్మీ ఆఫీసర్ అదే రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ విడో క్యారెక్టర్ అందులో సో అక్కడ కూడా ఐ లుకింగ్ టోటలీ డిఫరెంట్ బట్ ఐ డోంట్ నో వేదే స్వామి మేబీ ఇన్ కత్తి అప్పటికి కత్తి కూడా కొంచెం ఆ లుక్ ఉందా సో అక్కడ ఏమైనా చూసుంటారు సో పిలిచారు పిలిచి ఇలా చెప్పారు కూడా మిమ్మల్ని ఒక పెద్దవారుగా చూపిస్తాము మరి మీరు ఓకేనా మీకు అంటే లేదండి ఆఫ్టర్ ఆల్ నేను యాక్టర్ డెఫినెట్లీ ఐ లవ్ టు డూ ఇట్ సర్చ్ థింగ్స్ అంటే అండ్ ఐ థింక్ ది హ్యాడ్ దట్ కాన్ఫిడెన్స్ దట్ ఐ కెన్ పుల్ ఇట్ ఆఫ్ ఎస్ యాక్టింగ్ స్కిల్స్ గుడ్ క్వశ్చన్ బికాస్ చిన్నప్పటి నుంచి మాకు నార్త్లో అంతాను చాలా వీ హ్యాడ్ అర్ ఓన్ రైల్వే క్లబ్స్ సో నాన్నగారు అంటే ఈ వాజ్ అ సీనియర్ ఆఫీసర్ ఇన్ ఆల్ దాట్ ఈ రిటైర్డ్ అస్ చీఫ్ ఇంజనీర్ సౌత్ సెంట్రల్ ఇక్కడ so now he is no more so he, he we were in all those wherever we were there there were railway clubs and we had our own tennis courts badminton courts and we had our own uh, halls where we had a stage and all that so uh, saturdays we had a saturday nights mm. club days anywhere, our club days so ముందు నుంచి ప్లాన్ చేసుకునేవాళ్ళం స్కూల్లో కానీ అవుట్ సైడ్ అవుట్ ఆఫ్ స్కూల్స్ ఏం చేయాలి వాట్ కైండ్ ఆఫ్ స్కిట్ టు డూ లైక్ దట్ వీ షుడ్ వీ హ్యాడ్ లాడ్ ఆఫ్ ఫన్ అండి సో ఐ ఆల్సో యూస్ టు గ్యాదర్ స్మాల్ కిడ్స్ ఆల్సో యూస్ టు గ్యాదర్ దెమ్ అండ్ మేక్ దెమ్ డూ సమ్ డ్రామా సమ్ దిస్ సింగ్ రాసే మేము నలుగురు సిస్టర్స్ కదా మేమే కలిసి అందు ఏవో చేసేవాళ్ళం అందులో అబ్బాయిగా నేను చేసేదాన మా సిస్టర్ తను అమ్మాయిగా నేను హ్యాట్ వేసుకునే ఫ్యాక్ట్ ఫొటోస్ కూడా ఉన్నాయి మా దగ్గర అప్పటి నుంచి మీకు కొంచెం డ్రమేటిక్స్ వాటి మీద ఉండేది ఇంట్లో తెలుగు మాట్లాడేవారా నార్త్ లో ఉన్నారు కాబట్టి తెలుగు అమ్మా నాన్నగారు వాళ్ళు మాట్లాడేవారు అమ్మ ఎక్కువ అసలు ప్రాపర్ ఎక్కడ అమ్మా నాన్నగారు వాళ్ళు ఫ్రమ్ కొవ్వూరు అమ్మ కొవ్వూరు నాన్నగారు వాళ్ళు ఏమో నాన్నగారు పుట్టడం పిటారు పిఠాపురం తర్వాత రాజమండ్రి ఇక్కడంతా ఉంటూ మా తాత గారు బ్రిటిషర్స్ వాళ్ళ కింద చేసేవారు సో చెన్నై ట్రాన్స్ఫర్ కరెక్ట్ అక్కడ నాన్నగారు చదువుకుని గిండి ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి పాస్ అయ్యారు నాన్నగారు సో ఆయన ఈ ఆల్ ఇండియా రైల్వే సర్వీసెస్ బోర్డు ఉండేది కదా అప్పుడు రాస్తే ఆయనకి నార్త్ లో

లాష్ కైండ్ ఆఫ్ యునో సిచ్యువేషన్స్ వేర్ ఐ కమ్ ఫ్రమ్ టోటలీ అప్ నార్త్ నుంచి వచ్చాను వీళ్ళేమో డౌన్స్ అవుతున్నారు అండ్ ఇక్కడ కస్టమ్స్ రిచువల్స్ అండ్ మై మదర్ ఇండోవ్ వాజ్ బేసికలీ ఫ్రమ్ మైలాపూర్ సో ఆవిడ చాలా అదే భక్తి దేవుడు పూజలు పునస్కారాలు ఇవన్నీ మాట ఇవన్నీ నేను కొంచెం దూరంగా ఉండి ఎందుకంటే అమ్మ కూడా అమ్మని కూడా మేము అలా చేసేసాం బాడుగా భక్తి నాకంత తోపిక లేదు కానీ మనసులో చేస్తాను పూజలు చేస్తాను అంటే ఎక్కువ మెయిన్ ఫెస్టివల్ ఎక్కువ బాగా ఇంపార్టెన్స్ ఏంటంటే గణేష్ చతుర్థి వినాయక వినాయక పూజలు పూజ తర్వాత దీపావళి ఇలాంటివన్నీ సో అయితే మీకు క్లాష్ దీనివల్ల వచ్చిందా అంటే మీరు ట్రెడిషనల్ గా లేకపోవడం అత్తగారింట్లో బాగా ట్రెడిషనల్ బాగా ట్రెడిషనల్ కరెక్ట్ వాళ్ళు కట్టుకుని అంత లేదు కానీ నాకు అప్పట్లో అంటే ట్వంటీ టూ అయిపోయింది సో వంటలు అవి నేర్చుకున్నాం అమ్మ చాలా స్ట్రిక్ట్ చిన్నప్పటి నుంచి అమ్మ అంటే మేము కొంచెం ఎయిత్ నైన్త్ క్లాసెస్ నుంచి అమ్మ కొంచెం బాగా డైరెక్షన్స్ ఇచ్చేది వెళ్ళి ఆ కూర కలుపు వేపుడు అవుతుంది అక్కడ వెళ్ళి ఒకసారి కలపండి అంటే నేనేమో మా సిస్టర్ నువ్వు వెళ్ళవే నువ్వు వెళ్ళు మా సిస్టర్ ఇంకో సిస్టర్ నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు మీరు యంగెస్టా రా మధ్యలో లేండి ఎల్ డెస్ట్ అయ్యో మీరు పాపం మీ అయితే మొత్తం మీ మీద పడిపోతున్న కోర్ ఎప్పుడు మీరే కలపాలి లైట్ లాస్ట్ లో పడుకున్నట్టుగా ఆఫ్ చేసేది చేసేదేవారంటే మీరే లేచి ఆఫ్ చేయాలి స్వప్న హిక్ తెలిసా నో ఐమో వెరీ నేను చెప్పుకోకూడదు కానీ ఐ కెన్ కుక్ వెరీ వెల్ అయినా కనిపిస్తున్నారు ఇప్పుడైతే నమ్ముతానే నేను కుక్ చేస్తారంటే సో తర్వాత అయితే ఆ క్లాషెస్ ఇబ్బంది పెట్టాయి మిమ్మల్ని నేను ఇవన్నీ అంటే ఎందుకు అడుగుతున్నా అంటే సత్య గారు టిపికలీ వచ్చే సమస్యలకి ఇప్పుడు అందరూ యాక్టర్లు అవ్వచ్చు డాక్టర్లు అవ్వచ్చు ఏదైనా అవ్వచ్చు జర్నలిస్ట్ అవ్వచ్చు బట్ హౌ యూ కోప్ విత్ లైఫ్ ఇస్ వాట్ ఐ థింక్ ఇన్స్పైర్ పీపుల్ కదా కాబట్టి చిన్న చిన్న విషయాలు కావచ్చు మీరు ఎలా డీల్ చేస్తారు చాలా మందికి అంటే ఇప్పుడు ఈ రోజులో ఈ చిన్న చిన్న విషయాల మూలంగానే డివోర్స్ అయిపోతున్నాయి కానీ మీకు మీ వారు మీ అత్తగారు చాలా సపోర్టివ్ బానే అంత బాగానే ఉండేది కానీ కాకపోతే కొంచెం మా సిస్టర్ ఇన్ లాజు వీళ్ళు ఉంటారు కదా సిస్టర్ వాళ్ళు కొంచెం అంటే ఏంటంటే వాళ్ళకి అంత పద్ధతి ఎక్కువ పద్ధతి ఫాలో వాళ్ళ టైమింగ్ మా అత్తగారు కూడా కొంచెం టైమింగ్ కి చాలా ఇంపార్టెన్స్ అందులో మీరు కొడుకులు లేని ఇంట్లో పెరిగారు కాబట్టి దాదాపు మీరే కొడుకులు అంటే చాలా ఫ్రీడమ్ ఇచ్చి సార్ ఆ రోజుల్లో మా నాన్నగారు వాళ్ళు సో అండ్ ఎన్నో ఇదే సిటీస్ అవి తిరిగాము చాలా మంది అంటే ఇప్పుడు ఖరగ్పూర్ అక్కడ ఒకలాగా ఉంటారు కల్కటాలో ఒకలా ఉంటారు సో దిస్ కైండ్ ఆఫ్ మిక్స్ మీటింగ్ పీపుల్ వాళ్ళవన్నీ రకరకాలుగా చూడటం సో హెల్ప్ మీ టు

ఎప్పుడో ఏడాదిగా ఓ రెండు సార్లు వచ్చేవాడు సో వీడు ఏంటంటే పెద్దవాడు ఇప్పటి అప్పటికే చిన్నపిల్లాడు అయినా కూడా బట్ చాలా నాటీ ఎందుకంటే అక్కడ వాడు అవన్నీ పికప్ చేశాడు ఢిల్లీలో ఆ లాంగ్వేజ్ కానీ హిందీ తెలుగు రాదు వాడికి సో ఎగ్దా శుద్ధ హిందీ మాట సో ఇక్కడ వచ్చి వీళ్ళు ఎవరి అడిగితే వాడంతా హిందీలో రిప్లై ఇచ్చేవాడు పైగా వీళ్ళు టీవీ చూస్తుంటే వెళ్ళి ఆఫ్ చేసేసేవాడు సో వీళ్ళకంతా కొంచెం ఇది మాట ఇరిటేటింగ్ సో ఇలాంటివి కొంచెం క్లాషెస్ అవి రావడం సో నేను కొంచెం ఫీల్ అయ్యేదాన్ని బట్ బికాస్ ఇట్స్ ఆల్ ఫ్యామిలీ కాబట్టి ఇవన్నీ పెద్ద ఛాలెంజ్ అండి కొంచెం ఇండివిజువలిస్టిక్ గా ఉంటే అందులో ఇవ్వడం చాలా కష్టం బట్ అట్ సేమ్ టైం వాళ్ళు మన కుటుంబం లైఫ్ లాంగ్ మనం కోరి ఏరి కోరి వచ్చాం కుటుంబంలో కానీ గ్రహించుకోకుండా అవుతాయి అందులో మా వారు ఏం చేసేవారు అంటే ఇప్పుడు నేను ఏదో కూర పచ్చడి కానీ ఏదో చేస్తే బాగా పొగిడేవారు ఆ సంధ్య వాళ్ళు చాలా బాగా చేస్తుంది తెలుసా వాళ్ళ సిస్టర్ చూడు నువ్వు కూడా నేర్చుకో ఇలాగా అంటే వాళ్ళకి కోపం వచ్చేస్తుంది ఏంటి మేము నేర్చుకోవడమా చాలే సో ఇలాంటివన్నీ చిన్న చిన్న కొంచెం సెన్సిటివ్ గా ఉంటాయి నవ్వుకుంటాం బికాస్ ఒక ప్లేస్ కి వచ్చేసాక అవని వెనక్కి తిరిగి చూస్తే సో మీరు సినిమాలోకి రావడం అనేది హౌ యువర్ ఫ్యామిలీ ఇట్ మా వారు చాలా పాజిటివ్ ఎందుకంటే ఈయన ఎక్కువ తెలుగు సినిమాలు అలా ఎక్కువ చూసేవారు చిన్నప్పటి నుంచి ఆయన ఇక్కడే అంటే ఆంధ్ర అంత పుట్టి పెరిగారు పుట్టడం చెన్నై కానీ తత్మాదంతా ఇక్కడే సో ఆయనకి బాగా టచ్ ఉంది లాంగ్వేజ్ తోటి ఇంకా బాగా సినిమాలు చూడటం మామూలుగా మన ఇంట్లో ఇట్స్ ఇంత వంట లేదంటారు అంటే ఫిల్మ్ సినిమా ఇస్ నాట్ సంథింగ్ కంఫర్టబుల్ ఎవరీబడీ కాంతక్ అందరూ కంఫర్టబుల్ అందులో ఒక స్టేజ్ వచ్చాక అందులో టిపికల్లీ ఇప్పుడు ఇప్పుడు మార్తుంది కానీ ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు శ్రీలీల డాక్టర్ అలాగే సాయిపల్లవి డాక్టర్ సాయిపల్లవి ఆల్సో కానీ ఇదవరకు మీరు వచ్చిన టైంలో అయితే ఇంకా కొంచెం ఒక రిస్ట్రిక్షన్ ఒక బౌండరీ ఉండేది ఎస్ ఆ రోజులో ఉండేది అనుకుంటాను నా ఆల్రెడీ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది నేను వచ్చి అవునవును కదా సో కానీ మా వారు ఆయనకి ఎందుకో మరి మోస్ట్ ప్రాబబ్లీ నేను ఆల్రెడీ ఒక మదర్ ఇక నాకు ఫస్ట్ శేఖర్ కమల గారు ఆఫర్ చేసింది మదర్ గా విచ్ నేను హెజిటేట్ చేశాను బికాస్ నేను చాలా సీరియస్ ప్రొఫెషన్ లో ఉన్నాను అందులోంచి ఇందులో రావాలంటే నాకు వచ్చాయి అంటే ఆపర్చునిటీస్ వచ్చాయి బట్ నాకు ఎందుకో సినిమాలు చాలా స్లోగా అనిపిస్తాయి సినిమా మేకింగ్ అన్నది ఒక షార్ట్ ఇచ్చాక వెళ్ళి కూర్చోమంటారు మాకేమో బాగా ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోవాలి కూర్చోనేసరికి వేస్టింగ్ మై టైమ్ అనే ఫీలింగ్ వచ్చింది ఒకటి సినిమాలు చేసినప్పుడు సో ఐ జస్ట్ వా Música